క్యారమెల్ చేస్తున్నానండి. Caramel and jelly, strawberry jelly. ఇంకా క్యారమెల్కి ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం చక్కెర వేసుకొని నేను 2 అలీప్ ప్యాకెట్లు, అదే పాల ప్యాకెట్లు తీసుకున్నాను. ఒక ప్యాకెట్కి 2 పాల ప్యాకెట్లు. పాలన్నీ మొత్తం వేసేసుకోండి ఇందులో. మనకు ఆ క్యారమెల్ ప్యాకెట్లో ఇలా ఒక ప్యాకెట్ ఇలా సాస్ లాగా వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ పౌడర్ని దీంట్లో వేసేసుకొని ఇప్పుడు దీన్నంతా మొత్తం బాగా కలబెట్టేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకుందాము, స్టవ్ మీద. దీన్ని కలబెట్టుకుంటూ పొంగు వచ్చేంత వరకు ఉండనివ్వండి. పొంగు వస్తే చాలు, మరి ఎక్కువ అంత కాగాల్సిన అవసరం లేదు. పొంగు వచ్చేంత వరకు గ్యాస్ దగ్గర ఉండి చూసుకుంటూ కలబెట్టుకుని, ఎందుకంటే పాలనేవి తొందరగా పొంగిపోతాయి కదా కాబట్టి. ఓకే, చూసారు కదా, పాలనేటి పొంగాయి కదా. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం ఇలా బౌల్ తీసుకొని ఈ ప్యాకెట్ ఉంది కదా, అంటే ఇది చక్కెరది, సిరప్ అంతా ఇందులో వేసేసుకోండి. ఇలా మొత్తం అంతా వేసుకున్నారు కదా. ఇప్పుడు మనము ఇందులో పాలనేటివి వేసుకున్నాం. చిన్నగా చిన్నగా పోసుకోండి, స్లోగా. మనం తొందర తొందరగా పోసామనుకో, మనం వేసిన అది ఉంది కదా క్యారమెల్ది, అదనేది మొత్తం అంతా పైకి వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా సింపుల్గా చిన్నగా వేసుకున్నామంటే మనకు అది అట్నే కిందే ఉంటుంది.
ఇలా మొత్తం అంతా వేసేసుకోండి. ఇలా మొత్తం అంతా వేసేసుకున్నారు కదా, ఇంక ఇప్పుడు వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. ఓకే, డీప్ ఫ్రిడ్జ్లో కాదు, ఓన్లీ మామూలుగా నార్మల్ ఫ్రిడ్జ్లోనే కింద పెట్టేసుకొని ఒక 3 గంటలు అలా అయితే మనకు ఇది అనేది గట్టి పడుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు జెల్లీ కూడా చేసేసుకున్నాము. జెల్లీ కూడా చాలా సింపులే అనమాట. కొంచెం చక్కెర వేసుకోండి, అలాగే జెల్లీ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ వేసేసుకోండి. ఇంక ఇందులో మనము వాటర్ అనేటివి కాంచుకోవాలన్నమాట. హాట్ వాటర్ వేసుకోండి. దీన్నంతా మొత్తం కరిగిపోయే విధంగా కలబెట్టేసేయండి. మొత్తం అంతా బాగా కరిగిపోవాలి. చక్కెర అదంతా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ మొత్తం ఇలా మొత్తం అంతా బాగా కరిగిపోయేటట్టు కలబెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు ఈ వాటర్ని ఇలా బౌల్లో పోసుకోండి. ఇలా వేసేసుకున్నారు కదా, ఇప్పుడు వీటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
ఈ విధంగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడు వీటిని ఒక 3 గంటలు లేదా 4 గంటలు, ఇంక వాళ్ళకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు. ఓకే, 3 గంటలకైతే బాగా అవుతుంది.
చూడండి, క్యారమెల్ జెల్లీ అనేది రెడీ అయిపోయిందనమాట. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని దీన్ని మనం బోర్లించుకుందాం. నాకు వాటం లేదు, చూపిస్తా, బోర్లించిన తర్వాత చూపిస్తా. ఓకే, సరే కదా, ఎంత బాగుందో caramel pudding. అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అమృతంలా కరిగిపోతుంది నోట్లో వేసుకుంటే. జెల్లీ చూడండి, జెల్లీ కూడా ఎంత బాగా వచ్చిందో. ఓకే, అయితే ట్రై చేయండి మీరు కూడా.
సూపర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Okay, bye.